మరి అందరికీ తెలుసు మరి పులివెందల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్లో ఈరోజు ప్రచారంగాను క్యాండిడేట్ గారితో అదేవిధంగా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు బీటే క్రవె కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ ప్రచారం కూడా చేశాం డోర్ టు డోర్ ప్రచారం కూడా చేశాం ప్రచారంలో కూడా ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు ఎందుకంటే ఒక సంవత్సరం లోపలే గత ఐదు సంవత్సరాలుగా చేయని అభివృద్ధి గత సంవత్సరంలోనే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది భావితరాల భవిష్యత్ బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే అని ఏ నమ్మకంతో అయితే సంపూర్ణమైన నమ్మకంతో ప్రజలు ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము గతంలోనే చెప్పాం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామంటే కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ఈరోజు మేము ఒక్క సంవత్సరంలో మరి ఉలివెందుల నియోజకవర్గానికి కూడా మేము అభివృద్ధి చేశాం మరి మీరు వన్ ఇయర్ నుంచి కూడా చూశారు పులివెందులకు డ్రింకింగ్ వాటర్ లేకపోతే డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఎన్ఆర్జీఎస్ ద్వారా కావచ్చు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం అదే ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగాం మా జెడ్పీటీసీ అభ్యర్థి బీటెక్ రవి గారి భార్య లతా గారికి ఓటేసి వేయించి గెలిపించండి ప్రజలు కూడా మంచి స్పందన ఉంది ఖచ్చితంగా ఓటేస్తాం అభివృద్ధిని అభివృద్ధికి సహకరిస్తాం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏ విధంగా రాష్ట్రాన్ని ఒక పక్క అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము స్పందిస్తాము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం ఓటేసి నతమ్మని గెలిపిస్తామని కూడా స్వచ్ఛందంగా తెలియజేశారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం వాళ్ళు దగ్గర రెడ్డికి మేము కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు వాళ్ళకి గత్యంత్రం లేదు గతంలో వాళ్ళు చేసిన తప్పులు మేము ప్రశ్నించినప్పుడంతా డైవర్షన్ పాలిటిక్స్ చేశారు అధికారంలో ఉన్న ఇప్పుడు కూడా అదే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారే తప్ప నిజాన్ని ప్రజలు గ్రహించేశారు గ్రహించి పదకొండు సీట్లకే పరిమితం చేశారు నేను చెప్పేది కాబట్టి వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నంత మాత్రమే ప్రజలు డైవర్షన్ అవుతారనే ఆలోచన మాకు లేదు ఖచ్చితంగా మేము అభివృద్ధి చేశాం అభివృద్ధికి ఓటు వేయండి అని అడుగుతున్నాం ఖచ్చితంగా అభివృద్ధికి ఓటు వేస్తారు ఖచ్చితంగా మేము గెలబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం